ఒక ఫ్యాక్టరీ వారు తమ రేడియో ప్రకటన వేల వెయ్యి ఇరవై రూపాయలుగా ప్రకటించారు. దానిపై ఇరవై శాతం రుసుము ఇచ్చిన పదహైదు శాతం నష్టం వచ్చింది. అయినా కొన్నవేల ఎంత? ముందుగా మనం అమ్మిన వేల గురించి తెలుసుకుందాం. ప్రకటన వేల వెయ్యి ఇరవై ఇంటూ ఇరవై శాతం రుసుము అన్నాడు. అంటే వంద నుంచి ఇరవైని తీసివేస్తే ఎనభై మిగులుతుంది. ఎనభై బై వంద, జీరోకు జీరో క్యాన్సల్, పది ఒకట్లు పది ఎనిమిదిలు, నూట రెండు ఇంటూ ఎనిమిది, ఎనిమిది వందల పదహారు రూపాయలు అమ్మిన వేల వస్తుంది. పదహైదు శాతం ఎనిమిది వందల పదహారు రూపాయలకు అమ్మితే పదహైదు శాతం నష్టం వచ్చింది అన్నాడు. అంటే ఎనిమిది వందల పదహారు అనేది ఎనభై ఐదు శాతం విలువ అవుతుంది. మరి వంద శాతం విలువ ఎంత అవుతుంది అంటే ఎక్కువ అవుతుంది. ఎక్కువకు సూత్రం ఎక్కువ బై తక్కువ ఇంటూ ఎనిమిది వందల పదహారు. వంద బై ఎనభై ఐదు ఇంటూ ఎనిమిది వందల పదహారు, ఐదు ఒకట్ల ఐదు, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు రెంట్ల పది, ఐదు సున్నా సున్నా, పదిహేడు ఒకట్లు పదిహేడు నాలుగు అరవై నాలుగు, పదిహేడు ఎనిమిది నూట ముప్పై ఆరు, నలభై ఎనిమిది ఇంటూ ఇరవై తొమ్మిది వందల అరవై కొన్నవేల అవుతుంది.